శ్రీ గురుభ్యో నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. నృసింహ సరస్వతి చరితం. నృసింహ సరస్వతి దత్తాత్రేయులు వారి అవతారం. శ్రీ గురుచరిత్ర మనము పరిశీలించినట్లయితే పూర్తిగా నృసింహ సరస్వతి వారి యొక్క వైభవాన్ని, లీలలని మనము అందులో గమనించవచ్చు. శ్రీ గురుచరిత్ర అనేది వ్రాసిన వారు సరస్వతి గంగాధర్ గారు. మహారాష్ట్రలో శ్రీ గురుచరిత్ర చాలా సుప్రసిద్ధమైనది. ఎంతోమంది దత్తాత్రేయుల వారి యొక్క భక్తులందరూ కూడా శ్రీ గురుచరిత్రని పారాయణం చేస్తూ ఉంటారు. శ్రీ గురుచరిత్ర అంటే గురువు యొక్క చరితము. అంటే శ్రీ గురువు అంటే మనకి దత్తాత్రేయుల వారిని జగద్గురువుగా, సద్గురువుగా మనము కొలవపడుతున్నారు. శ్రీ దత్తాత్రేయుల వారు బ్రహ్మ, విష్ణు మరియు మహేశ్వరుల యొక్క కలయిక ఉన్న అవతారం శ్రీ దత్తాత్రేయులు వారు. అంటే సృష్టి స్థితి లయకారులే శ్రీ దత్తాత్రేయులు వారు. వారి గురించి మనము పూర్తిగా తెలుసుకోవాలంటే శ్రీ గురు చరిత్ర చదివితే మనకి అవగాహన అవుతుంది. అయితే ముఖ్యంగా శ్రీ దత్తాత్రేయులు వారి అవతారంలో ప్రథమంగా శ్రీ శ్రీపాద శ్రీవల్లభ స్వామివారు, రెండవది శ్రీ నృసింహ సరస్వతి. వీరిద్దరి గురించి ముఖ్యంగా విపులంగా చెప్పబడింది మాట. వీరిద్దరు కూడా దత్తాత్రేయుల యొక్క ముఖ్యమైన అవతారాలు. పద్నాలుగు పదిహేను శతాబ్దంలో ఈ అవతారాలు వెలిశాయనేది మనకి తెలుస్తుంది. దీ ఒక్క దత్తాత్రేయులు వారు మరి ఈ రెండు అవతారాలేనా అని అనుకుంటే దత్త పరంపర ఇంకా కొనసాగింది. వాటిలో ముఖ్యమైనవి అంటే మొదట శ్రీపాద శ్రీవల్లభుల స్వామివారు, రెండవ అవతారము నృసింహ సరస్వతి, మూడవ అవతారము శ్రీ మాణిక్య ప్రభువు, నాలుగవ అవతారము శ్రీ స్వామి సమర్థ అకల్కోట్ మహారాజ్ గారు, మరి ఐదవ అవతారము శ్రీ షిరిడి సాయినాథుల వారు. వీరందరూ కూడా శ్రీదత్తుని యొక్క అవతారాలే. మరి వీరి గురించి ముందుగా మనము సూక్ష్మంగా తెలుసుకోవాలంటే మొదట దత్తాత్రేయులు వారు ఎవరు, వారి యొక్క జననం ఎలా కలిగింది అనే విషయాన్ని ముందు మనం పరిశీలించాలి. అత్రి మహర్షి అనే ఒక గొప్ప ఈ సప్త ఋషులలో చాలా గొప్ప అయినటువంటి మహర్షి వారు అత్రి మహర్షి. ఈ ఏడుగురిని కలిసే మనము సప్త ఋషులుగా మనం చెప్పుకుంటాం. వీరిలో అత్రి మహర్షి చాలా మహానుభావులు. ఆయన ఒకసారి ఏం చేశారంటే వృక్ష పర్వతము అనే పర్వతం మీదకి వెళ్ళి వంద సంవత్సరాలు ఘోర తపస్సు చేశారట ఆ మహానుభావులు. ఆయన శిరస్సు నుంచి, ఆ అత్రి మహర్షి గారి యొక్క శిరస్సు నుంచి ఎంతో అగ్ని ప్రజ్వలించి బయటకు వచ్చింది ఆ అగ్ని. ఆయన ఆ తపస్సులో మునిగిపోయినటువంటి మహర్షి, మరి ఆయనకి చుట్టుపక్కల ఏంటి ఏం జరుగుతుంది అని కూడా ఏ విషయం కూడా తెలియకుండా పూర్తి ఏకాగ్రతతో తపస్సు చేస్తున్నటువంటి ఆ మహానుభావుల యొక్క శిరస్సు నుంచి, ఆ అత్రి మహర్షి యొక్క శిరస్సు నుంచి మరి అగ్ని బయటకు వచ్చింట. ఆ అగ్ని అలా వచ్చి సర్వలోకాల్ని కూడా దహింపచేస్తూ ప్రవహిస్తుంది, భయభ్రాంతులను చేసింది ఆ అగ్ని. అయితే ఈ లోకంలో ఉన్నటువంటి జనులందరూ కూడా భయపడిపోయారు ఈ అగ్నిని చూసి. మరి వాళ్ళకి రక్షకులు ఎవరు మరి అని పరిగెత్తుకుంటూ త్రిమూర్తుల దగ్గరికి వచ్చారట, వచ్చి వేడుకున్నారట. మరి ఇలా జరుగుతుంది, చాలా ఈ అగ్ని వలన లోకమంతా కూడా దగ్ధమైపోతున్నది, కాబట్టి ఈ భారి నుంచి మనకి కాపాడమని ఆ దేవతలందరూ కూడా కోరుకున్నారు. లోకంలో ఉన్న వాళ్ళందరూ అందరూ కలిసి త్రిమూర్తులని కోరుకున్నారు. సరే, ఈ త్రిమూర్తులు ఏం చేశారంటే అత్రి మహర్షి ఎదుట ప్రత్యక్షమయ్యారు త్రిమూర్తులు. ప్రత్యక్షమైన తర్వాత అత్రి మహర్షి అప్పుడు ఆ త్రిమూర్తులను దర్శనం చేసుకొని త్రిమూర్తులు అడుగుతారు అత్రి మహర్షిని, మరి మీరు ఎందుకు ఇంతగా ఘోరగా తపస్సు చేస్తున్నారు, మీకు ఏం కావాలి అని వారిని కోరడం జరిగింది. అప్పుడు అత్రి మహర్షి త్రిమూర్తులతో అంటారట, నాకు ఒక పుత్రుడు కావాలి, మీలాంటి రూపముతోనూ మీలాంటి ఉన్నటువంటి గుణగణాలు కలిగినటువంటి పుత్రుని ప్రసాదించండి అని అత్రి మహర్షి వారు ఆ త్రిమూర్తులని కోరడం జరిగింది. అప్పుడు ఆ త్రిమూర్తులు అంగీకరించారు. మూడు శిరస్సులతోనూ ఆరు భుజాలతోనూ మరి దత్తుడిగా ఆ త్రిమూర్తులు దత్తుడిగా అత్రి మహర్షికి కుమారుడు అయినారట. అంటే దత్తుడిగా వచ్చారు కాబట్టి శ్రీ దత్తుడు అనే నామకరణంతో కుమారుడిగా అవతరించారు. ఆ బాలునికే దత్తాత్రేయుల వారు అనే ఒక నామం అత్రి మహర్షి వారి భార్య అనసూయ. ఆ అనసూయ మాత చాలా గొప్ప పతివ్రత. వీరిద్దరు కూడా చాలా పుణ్య దంపతులు. మరి ఇలాంటి దంపతులకి దత్తాత్రేయుల వారు ఈ విధంగా దత్తునిగా, దత్తపుత్రునిగా వారి ఇంట అవతరించారు. తర్వాత మరి కొన్నాళ్ళు ఇలాగే చూసుకుని ఆ దంపతులు ఏం చేశారంటే, దత్తుడుగా కాకుండా వారికి సొంత పుత్రుడు కావాలి ఈ త్రిమూర్తుల కలయికతోనే అనేటువంటి ఒక అభిలాష వాళ్ళకి కలిగింది. ఈ కోరిక కూడా తీరాలనేటువంటి ఒక మనోభావంతో వారు నిత్యం కూడా ప్రార్థన చేస్తుంటారు. అంటే దత్తాత్రేయుని యొక్క జననం మొదట ఈ విధంగా చెప్పబడింది. ఇంకో రెండవ కారణం కూడా ఒకటి ఉంది. శ్రీదత్తులు ఏ విధముగా జన్మించారు అనే దానికి మరొక కారణం ఉంది. మొదటి కారణంలో స్వామివారు దత్తుడిగా మాత్రమే అత్రి మహర్షికి మరియు అనసూయామాతకి దత్తపుత్రునిగా మాత్రమే కలిగారు. ఆ దంపతులు శ్రీదత్తుడు వారికి పుత్రుడుగా కావాలని వాంఛ వా దంపతులకి ఇరువురికి ఉంది మాట. కాబట్టి ఈ దత్తాత్రేయుడు రెండవ జననం ఏ విధంగా వచ్చిందనే విషయం ఇప్పుడు మనం తెలుసుకుంటున్నాం. త్రిమూర్తులైనటువంటి బ్రహ్మ విష్ణు మహేశ్వరుల యొక్క భార్యలు దగ్గరికి ఒకసారి నారద మహర్షి వస్తారట. ఆ నారద మహర్షి వచ్చి ఆ త్రిమూర్తి యొక్క భార్యలకి కొన్ని గింజలు ఇచ్చి వండమని చెప్తారు. ఆ త్రిమూర్తుల భార్యలు ఆ గింజలను చూసి అవి ఇనుప గింజలు. నారద మహర్షితో అంటారు, మరి ఈ ఇనుప గింజలని మేము ఎలా వండగలుగుతాము, ఇది అసాధ్యము, ఇది ఎవరి వల్ల కాదు అని ఆ ముగ్గురు కూడా నారద మహర్షికి తెలియచేయడం జరుగుతుంది. అప్పుడు నారదుల వారు ఒక మాట అంటారట, పతివ్రతలు చేయలేని పని సృష్టిలో ఉండదని అంటారు. అప్పుడు ఆ ముగ్గురు తల్లులు కూడా ఒక మాట నారదుల మహర్షి వారు అనేటువంటి విషయం విని, మాకంటే పతివ్రతలు ఎవరున్నారు, ఏ లోకంలోనే ఉన్నారా అనేటువంటి ప్రశ్న వేస్తారు. అప్పుడు నారద మహర్షి వారు ఏం చేస్తారంటే అనసూయ మాత గురించి ఆ ముగ్గురు తల్లులకి వివరంగా చెప్తారు. చాలా గొప్ప పతివ్రత ఆవిడ, మరి చాలా గొప్ప ఆవిడ, అలాంటి పతివ్రతని నేను చూడలేదు అని ఆ త్రిమూర్తుల భార్యలకి నారద మహర్షి వారు చెప్తారు.
మరి నారదుడు ఏం చేస్తాడంటే ఈ త్రిమూర్తుల భార్యలకు ఇచ్చినటువంటి అదే గింజలను తీసుకొని ఆ అత్రి ఆశ్రమానికి వెళ్ళి మరి అనసూయమాత దగ్గరికి వెళ్ళి ఆ గింజలని ఇవ్వటం జరుగుతుంది. అయితే ఆ అనసూయమాత కూడా ఆ వారి దోసిటిలో ఆ గింజలను తీసుకుని చూస్తే అవి ఇనుప గింజలు. మరి నారద మహర్షుల వారు వాటిని వండమని చెప్తారు. మరి ఇనుప గింజలని ఎలా వండగలుగుతామని అనుకోకుండా ఆ తల్లి ఏం చేస్తుందంటే భర్తని మనస్ఫూర్తిగా భక్తితో ఆ తల్లి తలుచుకుంటుంది. తలుచుకుని ఒక గిన్నెలో పోసి క్షణంలో వాటిని ఉడకబెడుతుంది. ఉడకబెట్టిన తర్వాత అద్భుతమైనటువంటి సంఘటన అక్కడ జరుగుతుంది. ఏంటంటే అది అన్నంగా మారుతుంది. ఆ ఇనుప గింజలని ఏదైతే సాక్షాత్తు త్రిమూర్తుల యొక్క భార్యల వల్ల సాధ్యం కానటువంటి ఆ ఇనుప గింజలని మరి అత్రి మహర్షి యొక్క భార్య అయినటువంటి మహా గొప్ప పతివ్రత అయినటువంటి అనసూయమాత ఆ గింజలనే ఉడికించి అన్నముగా చేసి నారద మహర్షుల వారికి ఇస్తుంది. మరి ఈ సంఘటన చూసిన తర్వాత నారద మహర్షియే కాకుండా త్రిమూర్తుల భార్యలకు కూడా ఈ విషయం తెలిసి అసూయ చెందుతారట. మాకంటే గొప్ప అయిన పతివ్రత ఉంది కదా అనేటువంటి ఒక అసూయ కలుగుతుంది ఆ తల్లులకి. వెంటనే వాళ్ళు ఏం చేస్తారంటే వారి భర్తలను పిలిపించుకుని ఆ తల్లిని పరీక్షించటానికి మీరు వెళ్ళండి అని ఆ ముగ్గురు కూడా భర్తలకి చెప్పడం జరుగుతుంది. మరి అత్రి మహర్షి లేని సమయంలో ఆ ఆశ్రమానికి బ్రహ్మ విష్ణు మహేశ్వరులు బ్రాహ్మణ వేషంలో వస్తారు ఆశ్రమానికి. వచ్చి మరి ఆ ఇంటి ముందర భవతి భిక్షాం దేహి అని వారు యాచించడం జరుగుతుంది. లోపలున్నటువంటి అనసూయమాత బయటకు వచ్చి ఆ బ్రాహ్మణ వేషంలో ఉన్న వారిని చూసి ఆ ముగ్గురికి లోపల ఆహ్వానించి కూర్చోబెట్టి మరి భిక్ష ఇవ్వబోతుంది. మరి ఈ ముగ్గురులో మారువేషంలో ఉన్నటువంటి శ్రీ మహావిష్ణువు ఆ అనసూయమాతకేం చెప్తారంటే, అమ్మా మరి నీ వంటిపైన ఏ వస్త్రం కూడా లేకుండా మాకు అన్నాన్ని వడ్డించాలి అనే విషయం చెప్తారు మహావిష్ణువు. అది ఆ విధంగా చేస్తేనే మాకు ఇది దీక్ష మాకు అనేటువంటి ఒక మాట విష్ణుమూర్తి చెప్తారు. ఎందుకంటే వారి భార్యలు చెప్తారు కదా పరీక్షించమని, ఆ పతివ్రతని పరీక్షించండి, మరి ఇనుప ముక్కలనే ఆవిడ ఆవిడ అన్నంగా మార్చింది కదా, అంత పాతివ్రత్యం కలిగి ఉన్న తల్లి కదా, పరీక్షించమని పంపించినప్పుడు మరి విష్ణుమూర్తి ఈ విధంగా చెప్తాడు, ఇది మా దీక్ష, మారువేషంలో బ్రాహ్మణ రూపంలో ఉన్నారు కదా, మరి మా దీక్ష ఇది కాబట్టి మీరు మాకు అన్నాన్ని వడ్డించేటప్పుడు మీ వంటిపైన వస్త్రాలు లేకుండా వడ్డించాలి, అదే మాకు దీక్ష అని చెప్తారు. మరి ఆ తల్లి అనసూయమాత జ్ఞాన దృష్టితో గ్రహిస్తుందిట, వారు వచ్చినటువంటి వారు సామాన్యమైనటువంటి బ్రాహ్మణులు కాదు, సాక్షాత్తు త్రిమూర్తులే అనేటువంటి జ్ఞాన దృష్టితో గ్రహిస్తుంది. తనని పరీక్షించటానికే ఈ విధంగా చేస్తున్నారనే విషయం కూడా ఆ తల్లి గ్రహిస్తుంది. వెంటనే ఏం చేస్తుందంటే తన చేతిలో ఉన్నటువంటి నీరుని తీసుకుని కొద్దిగా కుడి చేతిలో అరచేతిలో తీసుకొని, నేను కనుక నిజమైన పతివ్రత అయితే, మనసులో అనుకుంటుందన్నమాట, నేను కనుక నిజమైన పతివ్రతను అయితే మరి ఈ ముగ్గురు ఈ అతిథులు వచ్చారు కదా, వీళ్ళు పసిబాలులై అయిపోవాలని ఆ తల్లి భర్తని తలుచుకుని ఆ నీటిని ఆ ముగ్గురు బ్రాహ్మణుల మీద జల్లుతుంటారు. ఆ ముగ్గురు పసిపాపలై ఏడ ఏడుస్తూ కనబడతారు. వెంటనే సాక్షాత్తు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు పసిపాపలైపోయినారట ఆ తల్లి ముందు. ఆ ముగ్గురు పసిపిల్లలు ఏడుస్తూ కనబడటం అక్కడ జరుగుతుంది. అయితే ఆ తల్లి ఆ ముగ్గురిని దగ్గర తీసుకొని సాక్షాత్తు త్రిమూర్తులకే అనసూయమాత తన స్తన్యమును నోట పెట్టి ఆ త్రిమూర్తులకి నోట్లో పెట్టి పాలిచ్చిందిట ఆ తల్లి అనసూయమాత. ఎంత గొప్ప విషయమో మనం గ్రహిస్తే ఇది అంటే ఆ పాతివ్రత్యం ఎంత మహిమాన్వితమైనది, ఎంత గొప్పది మా అనేటువంటి విషయం రెండు మహిమల్లో తెలిసింది. ఇందాక గింజల విషయంలో తెలుసుకున్నాము, తర్వాత సాక్షాత్తు ఆ త్రిమూర్తుల యొక్క భార్యలే భర్తలను పరీక్షించమని పంపినప్పుడు కూడా మరి ఆ పాతివ్రతం చేతనే ఆ తల్లి పసిబాలురుగా చేసి ఆ ముగ్గురికి పాలిచ్చిందిట ఆ తల్లి అనసూయమాత. మరి అత్రి మహర్షి ఈ విషయం జరిగింది, ఆయన ఆశ్రమానికి వచ్చి జరిగిన విషయం అంతా కూడా గ్రహిస్తాడు, ధ్యాన దృష్టితో మొత్తం తెలుసుకుంటాడు. ఆయన ఆనందిస్తాడట. మరి అనసూయమాత యొక్క పతి పాతివ్రత్యం చూసి చాలా ఆనందపడతాడు ఆయన. ఈ త్రిమూర్తులకి ఈ విధంగా జరిగింది కదా అని ఆ ము ఆ త్రిమూర్తుల యొక్క భార్యలు తెలుసుకొని అత్రి మహర్షి యొక్క ఆశ్రమానికి వచ్చి అనసూయమాతను కలిసి క్షమించమని కోరతారు ఆ తల్లులు. ఒకప్పుడు వాళ్ళు అసూయ చెందినటువంటి ఆ మాతలు మరి ఈమె యొక్క పాతివ్రతాన్ని చూసిన తర్వాత ముగ్ధులై ఆశ్రమానికి వచ్చి సాక్షాత్తు ఆ త్రిమూర్తుల భార్యలే తన వారి యొక్క భర్తల కోసం పిల్లలైపోయి ఉండి ఉన్నారు అక్కడ. మరి ఆ పిల్లలై ఏడుస్తున్న ఆ ఆశ్రమంలో ఉన్నటువంటి చూసి ఆ తల్లులు వచ్చి క్షమాపణ కోరుకుంటారు అనసూయమాతని.
మరి అనసూయమాత తిరిగి ఏం చేస్తుందంటే మరికొన్ని నీళ్లు వారి చేతిలో తీసుకొని ఆ పసిబిడ్డల మీద జల్లడం జరుగుతుంది. జరిగిన తర్వాత ఆ ముగ్గురు పిల్లలు మళ్ళీ బ్రహ్మ, విష్ణువు, మహేశ్వరుల కింద మళ్ళీ అక్కడ ప్రకటనమవుతారు. ఆ ముగ్గురు కూడా త్రిమూర్తులు కూడా అనసూయమాత యొక్క పాతివ్రత్యాన్ని చూసి ముగ్ధులై వరం కోరుకోమని ఆ తల్లికి అడుగుతారు త్రిమూర్తులు. అయితే అప్పుడు ఆ తల్లి మరియు అత్రి మహర్షి ఆ దంపతులు ఇద్దరు కూడా మరి ఆ త్రిమూర్తుల అంశముతో ముగ్గురు పిల్లలు కలగాలని వారు కోరడం జరుగుతుంది త్రిమూర్తులకి. కాబట్టి ఆ త్రిమూర్తుల యొక్క అంశాలతో అనసూయమాత గర్భము ధరించి విష్ణువు యొక్క అంశతో దత్తాత్రేయులుగాను, బ్రహ్మ అంశతో చంద్రుడుగాను, మరియు శివుని యొక్క అంశంతో దూర్వాసుడుగా పుత్రులు జన్మించారట ఆ తల్లికి ముగ్గురు పిల్లలు. వారి దంపతులు ముగ్గురు కోరుకున్నారు కాబట్టి ముగ్గురు పిల్లలు జన్మించడం జరిగింది. మరి కొంతకాలం తర్వాత చంద్రుడు, దుర్వాసుడు వారి వారి యొక్క శక్తులను దత్తాత్రేయునికి ఇచ్చేసి వారిద్దరూ తపస్సుకి వెళ్ళిపోవటం జరిగింది. ఇది రెండవ కథ, దత్తాత్రేయులు వారి యొక్క జననం గురించి చెప్పబడినటువంటి రెండవ కథ. ఇంకొక కథ కూడా ఉంది దత్తాత్రేయులు వారి జననం గురించి. ఇది కూడా మనం పరిశీలించినట్లయితే కౌశికుడు అనే ఒక అతను ఉండేవాడు. అతను కుష్ఠరోగి. ఆ కౌశికుడి యొక్క భార్య పేరే సుమతి. సుమతి కూడా చాలా గొప్ప పతివ్రత అండి, చాలా గొప్ప పతివ్రత ఆ సుమతి మాత కూడా. మరి కౌశికుడు కుష్ఠరోగంతో బాధపడుతూ ఉంటే ఆ సుమతి భర్తకి ఎనలేని సేవ చేసుకుందిట. భర్తకి ఎటువంటి ఆటంకం రాకుండా భర్తకి ఏం కావాలన్నా కూడా సమకూర్చుతూ భర్తని ఎంతో ప్రేమముగా చూసుకుంటూ అడిగిందల్లా చేస్తూ సేవ చేస్తూ ఆ సుమతి ఆమె యొక్క పతివ్ర పాతివ్రతాన్ని ప్రదర్శించింది. ఒకసారి ఏమవుతుందంటే ఈ కౌశికుడు ఏం చేస్తాడంటే ఒక వేశ్యను చూస్తాడు. దారిలో పోతున్నటువంటి వేశ్యను చూసి ఆమె మీద మనసు పడుతుంది కౌశికుడికి. పడి తన భార్యని అడుగుతాడు ఆ వేశ్యను చూసి తన కోరిక తీర్చమని. మరి సుమతి మాత ఏం చేసిందంటే మరి తన భర్త ఇలా అడిగినప్పటికీ కూడా మారు మాట్లాడకుండా పతియే ప్రత్యక్ష దైవముగా భావించి ఆ కౌశికుణ్ణి, అతను మరి కుష్ఠరోగి, నడవలేని స్థితిలో ఉన్నటువంటి భయంకరమైన రోగంతో బాధపడుతున్నటువంటి కౌశికుణ్ణి మరి వేశ్య దగ్గర తీసుకెళ్లాలని ఆ పతి యొక్క కోరికను తీర్చుటకు నడవలేని అతన్ని తన భర్తని తన భుజాల మీద వేసుకుందంటండి. ఆ తల్లి భుజాల మీద వేసుకుని మరి ఆ వేశ్య ఇంటికి వెళుతూ ఉంది. దారిలో చీకటి ఉండడం చేత ఒక చోట ఒక గొప్ప మాండవ్యుడు అనే ఒక మహర్షి తపస్సు చేసుకుంటున్నాడు. తెలీదు మరి ఆ చీకటిలో తన భర్తని భుజాల మీద వేసుకుని మరి సుమతి నడుస్తూ ఉంటే ఆ భర్త కౌశికుని యొక్క ఈ కాళ్ళు పాదాలు ఉంటాయి కదా, ఆ మాండవ్యునికి తగిలింది చీకటిలో. తెలీదు తగిలినట్టు వీళ్ళిద్దరికి కూడా దంపతులు తెలియదు, కానీ ఆ మాండవుడికి తగిలడం జరిగింది. వెంటనే మాండవులు తపస్సులో ఉన్నటువంటి ఆ మాండవ్యుడు వెంటనే తపస్సు నుంచి బయటకు రావడం జరిగి మరి అతని తలకి తగిలిన బట్టి ఎవరైతే ఆ కాలు తగిలిందో రేపు పొద్దున తెల్లవారే కల్లా అతను మరణిస్తాడు అని శపిస్తాడు ఆ మాండవ్యుడు అని అతను. మరి ఇది తెలియక జరిగినప్పటికి కూడా ఆ మరి ఆయన మహాముని ఆయన శపించడం జరిగి జరగటం చేత అది ఖచ్చితంగా జరుగుతుంది. మర్నాడు సూర్యోదయం ఎప్పుడైతే అవుతుందో మరి ఈ కౌశికుడు అనే అతని వాడికి మరణం తప్పదు, ఖచ్చితంగా చనిపోవడం జరుగుతుందనే విషయం మనం తెలుసుకోవాలి. అంత గొప్ప మహర్షి మరి అతను. ఇందాక చెప్పుకున్నాం మరి ఈ సుమతి కూడా చాలా గొప్ప పతివ్రత అని. దీనికి ఏమిటి మరి తన భర్త చనిపోకూడదు అని అనుకొని మర్నాడు సూర్యోదయం కాకూడదని ఆవిడ తనకున్నటువంటి పాతివ్రత యొక్క మహత్యము చేత ఆవిడ ఒక శాపం పెడుతుంది. మర్నాడు సూర్యోదయం కాకూడదు అనేటువంటి ఒక మాట అంటుంది. ఎంతో పా ఎంతో శక్తివంతమైనటువంటి ఆ తనకున్నటువంటి మహాపాతివ్రతం చేత ఆ విధంగా అంటం జరుగుతుంది. మరి ఆ మన్నాడు నిజంగానే ఆ సుమతి యొక్క పాతివ్రత మహి మహిమ చేత లోకమంతా కూడా చీకటే అవుతుందండి. తెల్లవారు అయినప్పటికీ కూడా సూర్యోదయం అవ్వదు, పూర్తిగా చీకటితో కమ్మి ఉంటుంది, సూర్యుడు కనబడడు, వెలుతురు ఉండదు. తద్వారా అక్కడ ఎంతో ఇబ్బంది కలుగుతుంది. మరి ప్రతిరోజు సూర్యుడు ఉదయిస్తేనే కదండి మనకి జరిగే పనులు కానీ అవన్నీ కూడా, అలాంటివి ఏది కూడా అక్కడ జరగకుండా ఆటంకం కలిగింది. మరి వీళ్ళందరూ దేవతలందరూ కూడా జరిగింది తెలుసుకుంటారు, ఏమైంది ఇలా, మరి ప్రతిరోజు సూర్యుడు వచ్చేవాడు ఇవాళ ఎందుకు ఉదయించలేదని గల కారణం అంతా కూడా వాళ్ళు గ్రహించి ఆ దేవతలందరూ కూడా సుమతి వలన, సుమతి చేసినటువంటి శాపము చేత సూర్యుడు ఉదయించలేదని విషయాన్ని గ్రహించుకొని వాళ్ళందరూ కూడా మరి ఏం చేయాలి అని ఆలోచిస్తుంటారు. మనము ఒక సామెత కూడా ఉంది, వజ్రాన్ని వజ్రంతోనే కొయ్యాలి అనేటువంటి ఒక విషయం కూడా మన పెద్దలు చెప్తుంటారు. వజ్రాన్ని ఒక వజ్రంతోనే కోయాలి, లేకపోతే వేటితో కూడా సాధ్యం కాదండి. మరి మహాపతివ్రత అయినటువంటి ఈ సుమతి పెట్టినటువంటి శాపానికి విరుగుడు మరి ఏమిటి అని మనం ఒకసారి ఆలోచిస్తే మరొక పతివ్రత ద్వారానే దానికి నివారణ కలుగుతుంది అనే విషయం గ్రహించాలి. ఇదే విషయాన్ని దేవతలందరూ కూడా ఆలోచించి ఆలోచించి మరి సుమతి యొక్క ఆ పతివ్రత, ఆమె యొక్క గొప్పతనము, ఆమె యొక్క మహిమ చేత ఆమె పెట్టినటువంటి శాపాన్ని మరి నివారణ ఎవరు చేయాలంటే మరొక పతివ్రతను తీసుకురావాలని దేవతలందరూ గ్రహించి మరి అత్రి మహర్షి వద్దకు వచ్చి వేడుకుంటారు, అనసూయామాతను పంపిమని. ఇది లోకంలో ఇంత అల్లకొల్లమలు అయిపోయింది, సూర్యోదయం కా కాకపోవటం చేత మరి ఫలానా సుమతి తన భర్త కోసమని సూర్యుణ్ణే ఉదయించకుండా ఆపేసింది. మరి దీనికి నివారణ మరి అనసూయమాత ద్వారా మాకు కలగాలని దేవతలందరూ వేడుకొనగా అనసూయమాత సుమతి దగ్గరికి రావడం జరుగుతుంది. మరి అనసూయమాత సుమతికి ఒక సలహా ఇస్తుంది. అమ్మా, నువ్వు సూర్యదేవుణ్ణి ఆరాధించు తల్లి, ఆరాధించి ఆహ్వానించు, పూజించు అని చెప్పు చెప్పడం జరుగుతుంది. మరి అనసూయమాత యొక్క మహిమ, ఆ గొప్ప మహాపతివ్రతే తన దగ్గర రావటం చేత సుమతి ఆ తల్లి కూడా అనసూయమాతని గౌరవించి సూర్యుడికి మరి ఆరాధించడం జరుగుతుంది. అప్పుడు సూర్యుడు యథావిధంగా ఉదయిస్తాడు. మరి మనం చెప్పుకున్నాం కదండి, మనం ముందు మాండవ్యుడు అనే అతను శాప శాపం పెట్టాడు కదా, ఎప్పుడైతే సూర్యుడు వస్తాడో మరి సుమతి యొక్క భర్త ఈ కౌశికుడు చనిపోతాడనే శాపం ఉంది కాబట్టి ఎప్పుడైతే ఇక్కడ సూర్యుడు రా వచ్చారో మరి ఆ కౌశికుడు వెంటనే మరణించడం జరిగింది, చనిపోయాడు ఆయన. అప్పుడు అనసూయమాత ఏం చేస్తుందంటే, ఈమె కౌశికుడు చ చనిపోయాడు కదా అని సుమతి సుమతి మరి బాగా ఏడుస్తుంటే మరి అనసూయమాత ఆ తల్లి దగ్గర ఉన్న శక్తి చేత, తన యొక్క పాతివ్రతం చేత కౌశికుణ్ణి బ్రతికించడం చేస్తుంది. తిరిగి ఆయన చనిపోయినటువంటి ఆ కౌశికుడు లేచి కూర్చుంటాడు. ఈ అనసూయమాత యొక్క పాతివ్రత యొక్క మహిమ మరి ఆవిడ యొక్క ఆ వాక్కు, ఆమె యొక్క శక్తి చేత తిరిగి ఆయన బ్రతకటం జరుగుతుంది కౌశికుడు అనేవాడు.
ఒక బ్రతకడమే కాకుండా ఇదివరకు ఆయన కుష్ఠరోగంతో బాధపడుతున్నాడని చెప్పుకున్నాం కౌశికుడు. ఆ కుష్ఠరోగం అంతా కూడా ఆ కౌశికుడికి పూర్తిగా పోయి చక్కగా అందంగా కనబడ్డాట కౌశికుడు. అప్పుడు త్రిమూర్తులు ఆమెని వరం కోరుకోమంటే అనసూయమాత మీ ముగ్గురు మాకు పుత్రులు కావాలి అనేటువంటి వరం కోరుకుంటుంది. అప్పుడు తదాస్తు అని ఆ ఆ త్రిమూర్తులు కూడా చెప్పడం జరుగుతుంది. మళ్ళీ దత్తాత్రేయుల వారు యొక్క మూడవ కారణం, జననానికి మూడు కా మూడవ కారణం, ఈ విధంగా మూడు కారణాలు చెప్పబడి ఉన్నాయి. ఇది మనము శ్రీదత్తుని ఎలా జన్మించారనేటువంటి విషయం కనుక మనం గ్రహిస్తే ఈ మూడు కారణాలు మనము చెప్పుకోవచ్చు.